హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రుద్ర బాధపడుతూ, గంగా నన్ను క్షమించు, ఇంట్లో వాళ్ళు నిన్ను కోడలిగా కాకుండా పని మనుషులుగా చూస్తున్నారు, అది నేను భరించలేకపోతున్నాను గంగా. ఏంటి సారు అలా మాట్లాడుతున్నారు? అయినా ఇంట్లో వాళ్ళు నన్ను పని మనిషిగా చూస్తున్నారు, దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకో తెలుసా సారు, మన ఇంట్లో వాళ్ళందరూ క్రూరంగా ప్రవర్తించరు. అయినా అమ్మగారు కోపంతో నన్ను బయటికి పంపించాలి. అలాంటిది ఏం చేయలేక ఇక నువ్వు ఈ ఇంటి కోడలివి కాదు, పని మనిషిలాగే ఉండాలి అని చెప్పింది. ఆ మాటకు నేను చాలా సంతోషపడిపోయాను. ఎందుకో తెలుసా, అమ్మగారు నన్ను ఇక ఇంట్లో నుంచి బయటికి పంపించరు కాబట్టి. ఆ రుద్రసారు, మీకు ఇంకో విషయం చెప్పాలి. అదేంటో తెలుసా, అమ్మగారు నన్ను ఇంటి పని మనిషిగా అని అంటున్నారు కదా, అమ్మగారిని నా మాటలతో మార్చి ఇక నేను ఇంటి కోడలనని అమ్మగారు స్వయంగా తన నోటితో చెప్తారు. అప్పుడు మీరు కూడా చాలా సంతోషపడిపోతారు సారు. ఎందుకు బాధపడుతున్నారు చెప్పండి? ఏం బాధపడకండి సారు, మీరు బాధపడితే నాకు కూడా బాధగా ఉంది. మీరు ప్రతిరోజు నవ్వుతూ సంతోషంగా ఉండాలి, నాకు అదే కావాలి సారు. చూడు గంగా, నీ మంచితనం, చిన్నపిల్లల చేష్టలు చాలా బాగా నచ్చాయి. ఎవరైనా నిన్ను ఏదైనా అంటే మౌనంగా ఉండు, ఏదో ఒక రోజు వాళ్ళకు కూడా నీ విలువ ఏంటో తెలుస్తుంది. ఏంటి సారు ఎందుకు బాధపడుతున్నారు? అమ్మగారి మనసును తప్పకుండా మారుస్తాను, నాకు నమ్మకం ఉంది సారు. ఇటు ఏమో పార్వతి కోపంతో ఇక ఇషికకి ఫోన్ చేసి, హలో ఇషిక, ఆ రుద్ర ఉన్ను గంగా ఇంట్లోకి వచ్చారా? ఇంట్లోకి అనుమతించారా చెప్పు ఇషిక. అప్పుడు ఫోన్ కట్ చేసావు కదా, ఏమైందో చెప్పు, ఇక్కడ నేను టెన్షన్ పడిపోతున్నాను, పిచ్చెక్కిపోతున్నాను. ఏం చెప్పమంటావు పార్వతి, మా పెద్దత్తయ్య కూడా ఖచ్చితంగా ఉంది ఆ గంగను ఇంట్లోకి అడుగుపెట్టనని. కానీ ఇంతలో ఆ మీడియా వాళ్ళు వచ్చారు. అసలే మా పెద్దత్తయ్య గౌరవం గురించి ఆలోచిస్తుంది. ఇక ఏం చేయలేక మీడియా వాళ్ళు ఉండేసరికి హారతి ప్లేట్ పట్టుకుని ఇద్దరికి హారతిచ్చింది. ఇక ఇంట్లో కూడా ఆహ్వానించింది. ఏంటి శిఖ, ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళిద్దరిని ఇంట్లోకి అనుమతించడం ఏంటి? మీడియా వాళ్ళు వస్తే ఏంటి? శకుంతల గారు వాళ్ళిద్దరిని ఇంట్లోకి రానివ్వకుండా ఉండొచ్చు కదా. ఏంటి పార్వతి ఏం మాట్లాడుతున్నావు? ఒకవేళ వీళ్ళిద్దరిని ఇంట్లోకి రానియకపోతే మా పరువే కదా పోయేది. పెద్దత్త గారి నిర్ణయం కూడా కరెక్ట్గానే ఉంది, అందుకే మేం కూడా మౌనంగా ఉన్నాం. అయినా గంగ ఇంట్లోకి వస్తే ఎన్ని రోజులు ఉంటుందో మేం కూడా చూస్తాం, దానికి టార్చర్ ఏంటో మేం చూపెడతాం. నువ్వేం టెన్షన్ పడకు పార్వతి. రుద్రకి నువ్వు భార్యగా వస్తావు, రుద్ర నీ భర్త, నువ్వేం టెన్షన్ పడకు, సరేనా? ఏంటి శిఖ, రుద్ర ఏమైనా నా మెడలో తాళి కట్టాడా? నా భర్త అనుకోవాలనా? ఆ గంగ కదా రుద్రగౌడికి భార్య. అదున్నంత వరకు నేను రుద్రకి భార్యలా అయిపోతాను. నా వల్ల కావట్లేదు ఇషిక, దాని సంగతి ఏంటో చూడాలనిపిస్తుంది. పార్వతి, ఇంత ఆవేశం పనికిరాదు, మనం కూడా కాస్త ఓపికతో ఉండాలి. సమయం వచ్చినప్పుడు గంగ సంగతి చూడాలి.
ఇలా ఆవేశంతో పనులు చేస్తే మనం ఏం సక్సెస్ కావో అర్థం చేసుకో పార్వతి అని చెప్పి ఇషిక ఫోన్ కట్ చేయగానే ఇక పార్వతి భరించలేక, అన్నయ్య నా వల్ల కావట్లేదు, ఆ గంగా ఉన్ను రుద్రగాడు ఇంట్లోకి వచ్చారంట. ఇక ఆ గంగ ఇంట్లోకి తిష్ట వేసింది, ఇంటి కోడలు కూడా అయింది. ఆ ఇంటికి నేను కోడలుగా రావాలనుకున్నాను, నా పెత్తనం చూపించాలనుకున్నాను. చివరికి నా పరిస్థితి ఇలా అవుతుందని అనుకోలేదన్నయ్య. నేను అప్పుడే చెప్పాను కదా చెల్లమ్మ, ఆ రుద్రగాడిని నమ్మద్దు, నమ్మక ద్రోహం చేస్తాడని కూడా చెప్పాను. కానీ నా మాట వినకుండా నేను రుద్రని పెళ్లి చేసుకుంటాను, రుద్ర సంగతి చూస్తాను, వాడి బాక్సింగ్ కెరీర్ని నాశనం చేస్తానని చెప్పావు. చివరికి నీ పరువే పోయింది. చెప్తే విననప్పుడు మౌనంగా చూడాలి, నేను కూడా అలాగే ఉన్నాను. ఇప్పుడు నీ పరిస్థితి ఏమైందో ఆలోచించుకో. ఇటు ఏమో రుద్ర బాధపడుతూ పాపం గంగ ఇంట్లో వాళ్ళందరూ అవమానిస్తున్నారు, అయినా కానీ ఓర్పుతో ఉంది. నా వల్లే గంగకి ఇలా జరిగింది. గంగా నువ్వేం టెన్షన్ పడకు, నీకు తోడుగా నేనున్నాను, నీకేం కానివ్వకుండా నేను చూసుకుంటాను అని రుద్ర బాధపడుతుంటే ఇంతలో రుద్రకి ఇక కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇదంతా గంగ చూసి, రుద్ర సార్ ఏమైంది సార్? ఇంతకు ముందు నాతో బాగానే మాట్లాడారు, ఇప్పుడేమైంది సార్, కళ్ళు తిరిగి పడిపోయారు అనుకుంటూ ఇక గంగ టెన్షన్ పడుతూ విజయేంద్ర దగ్గరికి వచ్చి, పెద్దోరు పెద్దోరు తలుపు తీయండి పెద్దోరు, రుద్ర సారు కళ్ళు తిరిగి పడిపోయాడు, టెన్షన్గా ఉంది పెద్దోరు, పదండి హాస్పిటల్కి తీసుకెళ్దాం. ఇంతలో శకుంతల చూసి, అమ్మ గంగ నువ్వు ఈ ఇంట్లోకి అడుగు పెట్టావు కదా, అందుకే రుద్ర కళ్ళు తిరిగి పడిపోయాడు. నువ్వో పెద్ద శనిదేవతల మా ఇంటికి దాపరించావు. ఇక ఇంట్లో వాళ్ళందరికీ ఏం జరుగుతుందో నేను ఇక్కడ టెన్షన్ పడిపోతున్నాను. అయ్యో అమ్మగారు, నేనేం కావాలని చేయలేదు. రుద్ర సార్ నాతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒకటేసారి కళ్ళు తిరిగి పడిపోయారు. నాకు టెన్షన్గా ఉంది అమ్మగారు, పదండి హాస్పిటల్కి వెళ్దాం. ఏంటి గంగా నువ్వు టెన్షన్ పడుతున్నావా రుద్ర గురించి? అవునా, సరే అయితే నువ్వే రుద్రని హాస్పిటల్కి తీసుకెళ్ళు. ఇక విజయేంద్ర కోపంతో, శకుంతల బుద్ధుందా నీకు? రుద్ర కళ్ళు తిరిగి పడిపోయానని చెప్తే కనికరం లేకుండా ఎలా మాట్లాడగలుగుతున్నావు? అమ్మ గంగా పద హాస్పిటల్కి వెళ్దాం, నేను చూసుకుంటాను అనుకుంటూ ఇక విజయేంద్ర రుద్రని హాస్పిటల్కి తీసుకెళ్ళాక ఇక డాక్టర్స్ రుద్రని టెస్టులు చేసిన తర్వాత విజయేంద్ర దగ్గరికి వచ్చి, విజయేంద్ర గారు ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు రుద్రకి మతి స్థిమితం లేదు. తను డీప్గా ఆలోచించడం వల్ల ఇక బ్రెయిన్కి ఒత్తిడైంది. ఇప్పటి వరకు తనకు ఏం గుర్తుండవు విజయేంద్ర గారు. ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు? నా రుద్రకి మతి స్థిమితం లేదా? అంటే గతంలో జరిగిన విషయాలన్నీ మర్చిపోతారా? అవునండి. మరి రుద్ర గంగని పెళ్లి చేసుకున్నాడు కదా, ఆ విషయం కూడా మర్చిపోతాడా? మర్చిపోతాడండి. ఇక పేషెంట్ లేచాక అన్ని విషయాలు చెప్పాలి, గంగని భార్య అని. లేకపోతే ఎవరో అనుకొని వదిలేసి వెళ్ళిపోతాడు. జాగ్రత్తగా ఉండండి. ఇది విని విజయేంద్ర బాధపడుతూ, అమ్మ గంగా పెళ్లి చేసుకున్నావో లేదో, పాపం రుద్రకి మతిస్థిమితం లేకుండా పోయింది. ఏంటమ్మా ఎందుకు ఇలా జరుగుతుంది? ఏమో మామయ్య, నాకు కూడా భయంగా ఉంది. రుద్రసారికైతే ఏం కాలేదు కదా, మతి స్థిమితం లేదు అంతే. రుద్రసారికి అన్ని విషయాలు జ్ఞాపకాలు నేను తీసుకుని వస్తాను.
రుద్ర సార్ దగ్గరికి వెళ్ళి నేనే నీ భార్యనని చెప్తాను. తప్పకుండా నన్ను చూసి గుర్తుపడతాడు పెద్దోరు. అమ్మ గంగా, ఇందాకే కదా డాక్టర్ సచ్చి చెప్పారు రుద్రకి మస్తు సీమితం లేదని, ఎన్ని చెప్పినా గుర్తుండవని. పెద్దోరు, మీరేం టెన్షన్ పడకండి. మన నిర్ణయం గట్టిగా ఉంటే తప్పకుండా మన నిర్ణయమే గెలుస్తుంది. సరే గంగా, నేను ఇంట్లో వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్తాను, సరేనా? అలాగే పెద్దరు. ఇక విజయేంద్ర వెంటనే శకుంతలకి అన్ని విషయాలు చెప్పడగానే ఇక శకుంతల బాగా నవ్వుతూ, ఇప్పుడు నాకు ప్లాన్ అర్థమైంది రుద్ర, ఇప్పుడు నీకు మతి స్థిమితం లేదు కాబట్టి గంగ నీ భార్య అని చెప్పినా నువ్వు ఒప్పుకోవు. నిన్ను నా గుప్పెట్లో పెట్టుకొని గంగను బయటికి గెంటేసి ఇక పార్వతిని నీకిచ్చి పెళ్లి చేస్తాను. ఆ తర్వాత పార్వతి ఈ ఇంటికి కోడలవుతుంది. ఇక గంగని ఈ ఇంట్లో నుంచి బయటికి గెంటించవచ్చు. రుద్ర, నీ దగ్గరికే వస్తున్నాను, నిన్ను నా గ్రిప్పులో పెట్టుకుంటాను. ఇక గంగను బయటికి పంపించడమే నా టార్గెట్ అని శకుంతల నవ్వుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.